యూటీఎఫ్ ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యల పట్ల నిరంతరం పోరాటాలు చేస్తున్నదని, పాఠశాలల మరియు పిల్లల అభివృద్ధికి నిరంతరం కృషి చేసే ఏకైక సంఘం యూటీఎఫ్ అని రాష్ట్ర నాయకులు అన్నారు. యూటీఎఫ్ యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అన్నమయ్య జిల్లా పీలేరులో ఆదివారం యూటీఎఫ్ పతాక ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా యూటీఎఫ్ నాయకులు రాధాకృష్ణ, శివారెడ్డి మాట్లాడుతూ హక్కులను, బాధ్యతలను రెండు కళ్లుగా చూసేటటువంటి సంఘం యూటీఎఫ్ అని, దీన్ని ఉన్నతికి మనమందరం సమన్వయంతో కృషి చేయాలని, ఉపాధ్యాయులు పాఠశాలను పరిరక్షించుకోవాలని అన్నారు. ఈ సమావేశంలో ఈశ్వర్, మహేంద్ర, సుధాకర్, సుబ్రహ్మణ్య, కృష్ణమూర్తి, చెంగల్రాయలు, రమణయ్య, అంజిరెడ్డి, శ్రీనివాసులు, రమేష్ రెడ్డి, విజయ్ కుమార్ రెడ్డి, రెడ్డప్ప, రహమతుల్లా, మోహన్ రెడ్డి, విజయ్ కుమార్, దేవేందర్ రెడ్డి, సురేష్ రెడ్డి, భాస్కర, శ్రీనివాసులు, నారాయణ నాయుడు, రమణయ్య, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.